నమస్తే అండి. రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఒక చిన్న విన్నపం. ఈరోజు ఆన్లైన్ వల్ల అనేక ప్రాంతాల్లో వ్యాపారస్తులు విలవిల్లాడిపోతున్నారు. కస్టమర్ లేనిదే షాపులు ఎందుకనే పరిస్థితికి దారుణంగా మారుతున్నాయి. ఈరోజు ఒక TENALI పట్టణమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ వ్యాపారాల వల్ల మనుషులందరూ కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురైపోతున్నారు. అద్దెలు కట్టలేని పరిస్థితికి వస్తున్నారు. ఈ ఆన్లైన్ వ్యవస్థ వల్ల మనుషులు సామాజికంగా కూడా ఆర్థికంగా ఎదగలేక, పిల్లల్ని చదివించలేక, ఉన్న స్థితికి రాలేక ఇబ్బందులతో గురవుతూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్ వ్యాపారానికి స్వస్తి చెప్పి అందరూ కూడా ఖచ్చితంగా మన ఊరు మన ప్రాంతం అనే షాపింగ్కి ఇష్టపడి త్వరితగతిన మీరు అందరూ రాని ఎడల షాపులు మూసేసుకుంటారు. మీకే నగరంలో చాలా చిన్నతనంగా ఉంటుంది. మనం ఇలాంటి పట్టణాల్లో నివసిస్తున్నామా? మనిషి మనిషికి అవసరం, మనిషి మనిషి ఆసరా ఉండాలి. అనేక ప్రాంతాల్లో టూలెట్ బోర్డులు వేలాడుతూ ఉన్నాయి, మీరు గమనించండి. మనం బయటకు వస్తే అందమైన షాపింగ్ ఉంటే మనం కూడా నగరంలో నడవగలుగుతాం. ఆన్లైన్ వ్యాపారాల వల్ల వ్యాపారాలు దెబ్బతింటున్నారు. ఆన్లైన్ సినిమాల వల్ల సినిమా హాల్స్ మూతపడిపోయిన ఆల్రెడీ. ఆన్లైన్ ఫుడ్స్ వల్ల అనేక రకాలైన చిన్న చిరు వ్యాపారులందరూ కూడా చాలా అవస్థలు గురవుతున్నారు. ఇది నేటి ప్రజలందరూ కూడా గమనించి ఆలోచించి తక్షణమే మేల్కొనకపోతే, నా ఒక్క వ్యాపారం గురించి నేను మాట్లాడట్లేదు, తక్షణమే మేల్కొనకపోతే నగరంలో అనేక షాపులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మీరు అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో మీ మీ బజార్లలో అందరూ ఆలోచించడానికి ఇకనైనా సరే ఇది మీరు ఒక వేదికగా ఆలోచించి మన ఊరు మన షాపులు అనే ప్రాంతాన్ని ఎలా ఉంచుకోవాలనే దాని మీద మీరు ఓసారిగా కూలంకషంగా అందరూ కూడా ఆలోచించడం ప్రారంభం చేయాల్సిన సమయం ఆసన్నమైంది.